మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి అమీన్ పీర్ దర్గాకి చాదర్ అందజేయటం అనేది నా పూర్వజన్మ సుకృతం అని చెప్పేసి భావిస్తున్నాను. ఈ దర్గా ప్రాముఖ్యత మీ అందరికీ కూడా తెలుసు. మన భారతదేశంలోనే అత్యంత ముఖ్యమైనటువంటి దర్గా. అదేవిధంగా ప్రపంచంలోనే చాలా పేరెన్నికగనటువంటి దర్గా. ప్రపంచ నలుమూలల నుంచి కేవలం ఈ దర్గాని విజిట్ చేయాలి అని చెప్పి మన కడప పట్టణానికి విచ్చేస్తున్నటువంటి వస్తున్నటువంటి ప్రజలు దీనికి నిదర్శనం. ప్రతిరోజు కూడా కనీసం రెండు వేల మంది నుండి పదివేల మంది వరకు ఈ దర్గాని సందర్శిస్తుంటారు. చాలా చాలా ప్రాశస్తమైనది. అలాగే శాంతికి, సౌభ్రాతృత్వానికి, అదేవిధంగా బ్రదర్హుడ్కి ఈ దర్గా ఒక ముఖ్యమైనటువంటి ఎగ్జాంపుల్గా మనకి గత నాలుగు వందల యాభై సంవత్సరాల పైబడి ప్రతిరోజు కూడా వారు ఈ సూఫీ తత్వాన్ని వారు ప్రజలందరికీ తెలియజేయడమే కాకుండా ఆ తత్వం యొక్క తత్వాన్ని అలాగే బోధనల్ని ప్రతి అడుగులోనూ కూడా వారు ఇంప్లిమెంట్ చేయడం కూడా చాలా చాలా అభినందనీయం. ఈ రోజులు చేసుకునే పండుగే ప్రభుత్వానికి కూడా పండుగ. అది హిందూ అయినా, ముస్లిం అయినా, జైన్ అయినా, సిక్ అయినా, ఎవరిదైనా కూడా ప్రజల పండుగే ప్రభుత్వానికి కూడా పండుగ. ప్రతి పండుగని కూడా గౌరవించాలన్నటువంటి ఉద్దేశంతో ఈ యొక్క చాదర కార్యక్రమాన్ని అఫీషియల్గా ప్రభుత్వం నుంచి ఏర్పాటు చేయడం జరిగింది.